హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అవిసె గింజల గురించి తెలుసుకుందాం. అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. గుండె సంబంధిత సమస్యలు రావు. అవిసె గింజల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీంతో జీర్ణ సమస్యలు తొలగిపోతాయి. మలబద్ధకం, అజీర్తి వంటి సమస్యలు కూడా ఉండవు. అవిసె గింజలను తింటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గుతుంది. కాబట్టి రక్త ప్రసరణ సాఫీగా జరుగుతుంది. బీపీ తగ్గుతుంది. బరువును అదుపులో ఉంచుకోవడానికి అవిసె గింజలు బాగా ఉపయోగపడతాయి. వీటిని తినడం వల్ల కడుపు నిండిన ఫీల్ వస్తుంది. తక్కువ తింటారు, వేగంగా బరువు తగ్గచ్చు. అవిసె గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. కణాల ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. కణాలు ఆరోగ్యంగా మారుతాయి. ఇవి చర్మ ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. ఇన్ఫ్లమేషన్ సమస్యలు తొలగిస్తాయి. అవిసె గింజల్లో ఉండే ఫైటో ఈస్ట్రోజన్ హార్మోను బ్యాలెన్స్ చేస్తాయి. దీంతో మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. మెదడును ఆరోగ్యంగా ఉంచుతాయి. అవిసె గింజల్లో యాంటీ క్యాన్సర్ గుణాలు ఉంటాయి. వీటిని తినడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్ వంటివి రాకుండా ఉంటాయి. అవిసె గింజలు క్యాన్సర్ కణాలను నిర్మూలిస్తాయి. కావున అవిసె గింజలను తినడం ఈరోజే ప్రారంభించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.